వారి వీపులు యెహోవా ఆలయము తట్టును, వారి ముఖము తూర్పు తట్టును తిరిగి ఉండెను. వారు తూర్పుననున్న సూర్యునికి నమస్కారం చేయుచుండ్రి. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ ఇట్టి హేయకృత్యములు జరిగించుట చాలదా? వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు. చూడండి, తీగె ముక్కునకు పెట్టుచు మరి ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు. దేవుడికి చాలా విపరీతమైనటువంటి కోపాన్ని తీసుకుని వచ్చేటువంటి విషయం ఏదిది? వాళ్ళు ముక్కుకి పెట్టుకున్నటువంటి, ఈ స్త్రీలు ముక్కుకి పెట్టుకున్నటువంటి ఆ కన్నంలో ముక్కు పుడక లేకపోతే ఈ ముక్కు కమ్మి పెట్టుకోవడం మానేసి ఏం చేస్తున్నారు వీళ్ళు? తీగను పెట్టి సూర్యుని ఆరాధన చేస్తున్నారు వాళ్ళు. వారి యొక్క బ్యూటీ, వారి యొక్క అందము దేవుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థలో ఏదండి, ఆ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఆ సౌందర్యాన్ని ఇమిడింపజేసి వైవాహిక వ్యవస్థను చాలా బ్యూటిఫుల్గా ఉంచడానికి బదులుగా ఇశ్రాయేలు జనాంగం చేస్తున్నటువంటి పని ఏంటంటే ఆ బ్యూటీని వాళ్ళు వ్యర్థమైనటువంటి ఆరాధన వైపునకు త్రిప్పడం ద్వారా దేవుని యొక్క ఉగ్రతకు లోనవుతున్నారు. దేవునికి కోపం పుట్టించారు. ఎంత చక్కగా అన్నా చూడండి, వారు నాకు కోపము పుట్టించుదురు, మరి ఎక్కువగా కోపం పుట్టించుదురు. రెండుసార్లు రాశారు. ఏంటి? వారు దేశాన్ని బలాత్కారంతో నింపుతున్నారు, మరొక వైపు ఏం చేస్తున్నారు? తీగే ముక్కుకు పెట్టుకున్నారు. రెండు దేవుని కోపం పుట్టిస్తున్నాయి. ఏంటి దేవుని కోపం పుట్టి బలాత్కారము అంటే ఈ వైలెన్స్ ఇట్లాంటివన్నీ కూడా దేవునికి చాలా అసహ్యం. బీదవారిని అనగద్రొక్కుట, లేకపోతే పాదరక్షల కొరకు పేదవాళ్ళని అమ్మేయడం, విధవరాండ్ర యొక్క ఎండ్లను దిగమిరంగడం, ఇవన్నీ ఏంటంటే బలాత్కారం, వైలెన్స్. ఎవరిని పడితే వాడిని చంపేయడం, ఎవరిని పడితే వాళ్ళని కొట్టేయడం, ఇవన్నీ కూడా భయంకరమైన వైలెన్స్. ఈ బలాత్కారము దేవుని కోపం పుట్టించిందంట. ముక్కుకి తీగ పెట్టుకోవడం గురించి ఏమన్నారంటే మరీ ఎక్కువగా కోపం పుట్టించిందంట. అంటే ఎంత సీరియస్ థింగో చూడండి. వాళ్ళ ట్రెడిషన్లో బ్యూటీకి ప్రాముఖ్యత ఉంది నిజమే. రెబ్కమ్మ గారి దగ్గర నుంచి అందరూ పెట్టుకుంటూ వచ్చారు, మంచిది. కానీ ఆ బ్యూటీ మన ఏదండి కుటుంబంలో ఆ అందం వల్ల కుటుంబాలు నిలవబడినప్పుడు ఆశీర్వాదకరం. ఆ అందమే కుటుంబానికి శాపమైంది అనుకోండి, దేవుని కోపం వస్తుంది.